మీకు ఎప్పుడన్నా పాములు కానీ తేళ్ళు కానీ కరిచినాయా? కానీ నేను ఇప్పుడు చెప్పబోయే మనిషికి ఇప్పటి వరకు 103 సార్ల పాము కరిచిందట. అయినా కూడా బతికి బట్ట కట్టిండుగా. నమ్ముతలేరా? మీరే చూడుర్రి, స్టోరీ ఏందో మీకే అర్థమవుతుంది.
Chittoor District బైరెడ్డిపల్లి మండలం కొమ్మరుగుంట గ్రామం. ఈ వీడియోలో కనిపిస్తున్న అన్న పేరు సుబ్రహ్మణ్యం. అన్న ఏజు దగ్గర దగ్గర 50 ఏళ్ళుంటది. ఈ అన్న వ్యవసాయం కూలి పని చేసుకుంటా వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడంట. అయితే అన్నను చిన్నప్పటి నుంచే పాములు ఏడబడితే ఆడ కరిచేవంట. పొలాలల్లా గట్ల మీద ఏడన్నా పనికోతే ఆడ అన్నకు తెలివిలేని ఏజ్లో కూడా పాములు కరిచినాయంట అన్నని. అప్పటి నుంచి ఇప్పటి వరకు కరుస్తూనే ఉన్నాయంట. ఇక కరిచినప్పుడల్లా దవాఖానా కోవుడు, చూపించుకునుడు, పైసలు ఖర్చు పెట్టుడు.
మా చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం పెద్ద చల్లారగుంట గ్రామ పంచాయతీ కుమ్మరగుంట గ్రామము. నా పేరు సుబ్రహ్మణ్యం. నేను 5వ క్లాస్ చదువుతున్నప్పటి ఇంకా ఇప్పటి వరకు 103 సార్లు పాము కాటేసింది. అప్పుడైతే 6 నెలలకి సంవత్సరానికి అట్లా కరుస్తాండ. ఇప్పుడు 2014 ఇంకా అమావాస్య పాడ్యము, పౌర్ణము పాడ్యము అట్లా టైంలో ఏడన్నా కరుస్తుంది. ఒకవేళ ఆ టైంలో తప్పించుకున్నా కూడా ఒక 8-10 రోజుల మధ్యలో అమావాస్య పాడ్యము పౌర్ణము పాడ్యము మధ్యలో తప్పించుకున్నానుకో, మిగతా మామూలు టైంలో ఆ టైంలోనో ఒక టైంలో ఏడన్నా ఉండి వచ్చి కాటేస్తాను. దాని గురించి మేము హాస్పిటల్కి, దేవస్థానాలకి ఎన్నో పూజలు చేస్తున్నాము. నాగదోషం పూజలు, కాళశ్రీ పూజలు చేసుకొచ్చినాము. ఏం చేసినా ఎవరి దగ్గరికి పోయినా నాకు ఈ పాము కాటు ఎందుకు జరుగుతుంది అని చెప్పే మానవుడే లేకుండా అయిపోయింది. మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. నాకు ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. మా అమ్మ వయసు అయిపోయింది, ఆ అమ్మ కష్టపడలేదు. ఇట్లా నేను నాకు జరిగినప్పుడు 5,000 నాక 10,000 దాకా ఖర్చు వస్తుంది. అట్లా నెలకు నెల ఇట్లా జరుగుతూ ఉంది. కాబట్టి మాకు జీవనం జరిగేది కూడా చాలా కష్టంగా ఉంది. మమ్మల్ని గవర్నమెంట్ ఆదుకొని ఏమన్నా ఆర్థిక సాయం చేయాలని కోరుతా ఉన్నాం సార్.
ఇక 30 ఏళ్ళ నుంచి గిదే వరుస నడుస్తున్నదంట. పాములు ఇట్లా కరవబట్టి అని 10 ఏళ్ల కింద బెంగళూరు పోయిండంట. ఆడికి పోయినా గానీ ఈ పాములు గట్టనే కరుస్తున్నాయంట ఈ సుబ్రహ్మణ్యం అన్నని. ఇక ఇట్లా కూడా పాములు ఇడిచేటట్లు లేవని చెప్పేసి మళ్ళా బెంగళూరు ఇడిచబెట్టి ఉన్న ఊరికైతే వచ్చిండంట. ఇక ఆయన పాటికైనా ఊర్లో కోలాభారంలో పని చేసుకుంటుంటే గీడికొచ్చినా గానీ గదే కథ నడిచిందంట. ఇక ఎన్నిసార్లు కరిస్తే అన్నిసార్లు దవాఖాన కోవాలి, పైసలు ఇయ్యాలి, నయం చేసుకోవాలి. ఇక గట్ల గండం గడిచేదంట. కానీ సంపాదించిన పైసలని గా పాము కాట్లకే పోతున్నాయంట అన్నకు. అసలే అన్నది పేద కుటుంబం, రెక్కాడితే గాని డొక్కాడదు. పాములు గిట్ల కాటేయబట్టినాయి నన్ను అని చెప్పేసి నాగదోషం రాహుకేతు పూజలు కూడా చేయించిండంట, ఏమన్నా దోషాలు ఉన్నాయేమని. అయినా కూడా ఏం లాభం లేకుండా పోయిందట.
నాకు నా కూడా పుట్టిన వాళ్ళు వెనుక ముందు కూడా ఎవరు, అన్నల తమ్ములు అక్కల చెల్లెళ్ళు ఎవరు లేరు. నేను 6 నెలల బిడ్డప్పుడే మా నాయన కాలం అయిపోయినాడు. మా అమ్మే కూలీనాలు చేసి నన్ను 10th వరకు చదివించింది. ఇప్పుడు ఏడన్నా పనికి పోవాలంటే కూడా మా వాళ్ళు ఎవరు నన్ను పిల్లరు. వీని కూడా పోతే పాములు వస్తాయి, మనకు పని పంచేట అవుతుంది, వానికి ఏమన్నా అట్లా జరిగినప్పుడు వాడిని హాస్పిటల్కి ఎత్తుకొని పోవాలా అట్లా అని చెప్పేసి ఇప్పుడు పని పిలిచే వాళ్ళు కూడా లేరు. ఖాళీగా ఇంటికాడ కూర్చున్నాను. ఆ ట్రీట్మెంట్ చేసుకుని వచ్చేది అప్పులు చేసుకొని మొన్న డ్వాక్రా లోన్లో 1,40,000 వస్తే ముందు అప్పులు చేసిన వాడిని 10,000 ఇవ్వాల్సిన వాళ్ళకి 5,000 అట్లా ఇచ్చి కొంచెం అప్పులు కట్టుకుని ఇంకా కొంచెం అప్పులు ఉన్నాయి. మమ్మల్ని గవర్నమెంట్ యాదో విధంగా మా కుటుంబాన్ని ఆదుకోవాలా, లేకపోతే మేము ఆత్మహత్య చేసుకోవాల పరిస్థితుల్లో ఉన్నాం సార్. మమ్మల్ని ఏదో ఒక రకంగా గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుతున్నాం.
ఇక ఇప్పటికైతే అన్నను 103 సార్లు పాములు కరిచినాయంట. 2 రోజుల కిందనే ఓ పాము కరిచిందంట. నా జిందగీలో అయితే గిసోటి వినలేదు చూడలేదు. నేను చిన్నగా ఉన్నప్పుడు మా తాత చెప్పుండే పాములు పగబడతాయని. మళ్ళా బడికి పోయినప్పుడేమో సారులు చెప్పిర్రు ఏం పగబట్టవని. ఇక ఏది నిజమో ఏది అబద్ధమో అర్థమైతలేదు. ఇక పైసలన్నీ పాము కాట్లకే అయిపోతుంటే పాపం అన్న మస్తు బాధపడుకుంటా గిట్లా మీడియా ముందరికి వచ్చి ప్రభుత్వం నాకు సాయం చేయమని చెప్పేసి కోరుకుంటున్నాడు. జర దగ్గరలో ఏ నాయకులు ఉన్నారో గానీ ఈ అన్నకు సాయం చేస్తే మంచిగుండు.